కీడు నుండి తప్పించమని దేవుణ్ణి అడగాలండి. Deliver us from the evil. కీడు నుండి మమ్మల్ని తప్పించు. కీడు మన జీవితంలో మూడు విధానాల్లో వస్తాయి. అది చెప్పి నేను ముగించబోతున్నాను. Are you ready? మొదటి రకమైన కీడు సాతాను వాడు అనుచరులు. సాతానుడు ఎప్పుడు పొంచి ఉన్నాడు, ఎలాగ ఎవరిని మింగివేద్దామా, ఎవరిని ఎలాగ దాడి చేద్దామా, ఎవరిని ఎలాగ చంపివేద్దామా, ఎవరి జీవితంలో ఏ నాశనాన్ని తీసుకొద్దామా. సి మన జీవితంలో వచ్చే అన్ని పోరాటాలు సాతాను తెచ్చిందే కాదు. మామూలుగా శోధనలు అన్నీ సాతాన్ని తీసుకొస్తాడు, కానీ సాతాడు ప్లాన్ చేసి తీసుకురాడు, నువ్వు ప్లాన్ చేసుకుంటున్నావు. దేవుడు వాక్యంలో స్పష్టంగా ఉంది, it is what you have desired, it is what you have plotted, it's what you dreamed of. నువ్వు కోరినవే, నువ్వు దేవుని చిత్తం కాకుండా వెళ్ళిన మార్గాలే, చేసిన పనులే, అదే నీకు ట్రాప్గా మార్చబడింది. సాతాను వాడు అనుచరులు ఎప్పుడు పొంచున్నారు? మొదటి శత్రువు మనకి, మొదటి శత్రువు మన జీవితంలో మనల్ని నాశనం చేస్తానికి. సాతాను వాడు అనుచరులు ఎప్పుడు పొంచున్నారు? దేవుని వాక్యం తెలియజేస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక ఎక్కడ ఐదో అధ్యాయము ఎయిత్ వర్స్ చదవండి. యా,
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి.
నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి.
మీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె
ఎవరంట? మీ విరోధి, వాడు విరోధి, మీ విరోధి అనే అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదామా అని వెదుకుచూ తిరుగుతూ ఉన్నాడు.
వెదకుచూ తిరుగుచున్నాడు.
గర్జించు సింహము వలె అటు ఇటు తిరుగుతూ ఉన్నాడంట, ఎవరిని మింగుదామా అని. కానీ ఆ మాట మీకు అర్థం తెలిస్తే, అక్కడ గర్జించు సింహము వల్లే ఎవరిని మింగుదామా అటు ఇటు తిరుగుతున్నప్పుడు అక్కడ యవన సింహము కాదు, అది మొసల సింహము. సాతానికి ఇంకొక పేరు ఘట సర్పము, తెలుసా? బైబిల్లో ఉంటుంది ఆ ఘట సర్పము. ప్రకటన గ్రంథంలో చూస్తాము. ఆ ఘట సర్పం ఆది నుండి అందరిని మోసపరుస్తూనే వచ్చాడు. అంత మొసల సర్పం అంట అది. ఆడి గర్జించే సింహంలో మొసల సింహం అది. యేసు ప్రభు ఆల్రెడీ దాన్ని పళ్ళుని పీకి పడేశాడు. ఈరోజు నేనేం దాన్ని అది చంపలేదు. దాని పళ్ళు ఆల్రెడీ పేకబడ్డాయి, దాని శక్తి ఆల్రెడీ పోయింది. కానీ దానికి స్వరం ఉందంట ఇంకా. కానీ ఆ స్వరంతో బెదిరిస్తూ తిరుగుతుందంట. ఈరోజు చాలామందికి భయపెడుతూ తిరుగుతూ ఉంది. మనం గమనిస్తాం ఏంటంటే, ఆ గర్జించే సింహం ఏం చేస్తారంటే, మామూలుగా న్యాచురల్ జియోగ్రఫీలో మామూలుగా మీరు స్టడీ చూసినప్పుడు చూస్తారు ఏంటంటే, ఈ గర్జించే సింహము యవన సింహాలకి ఏట నేర్పిస్తారంట. ఏట ఆడతాం, హంటింగ్. ఎట్లా తెలుసా? యవన కప్స్, చిన్న కప్స్ మంచిగా స్ట్రాంగ్ వచ్చేటప్పటికి వాటికి నేర్పించేది ఏంటంటే, మీరు అందరు దాక్కోండి, ఆ పొదలు దాక్కో, ఆ చెట్లు దాక్కో, అక్కడ దాక్కో, ఇక్కడ దాక్కో, అన్ని చోట్ల దాక్కో. అప్పుడు ఈ మొసలి సింహం వెళ్తారంట తండ్రి. వెళ్తూ ఏదో ఒక జింకనో ఏదో చూసాను అనుకుంటా పక్కన నుండి పరిగెడతా ఉంటే, ఇది పాప నేను తప్పించుకుంటాను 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 వెళ్తే అసలే అక్కడ ఉన్నాయి, అవి ఎగిరి వీటిని ఆటాడతాయి. ఈరోజు అపవాది కూడా అదే స్ట్రాటజీ చేస్తున్నాడు. వాడు కొంచెం బెదిరుస్తూ బెదిరుస్తూ తిరుగుతున్నాడు. మనుషుడు దేవుని దగ్గరికి వెళ్ళకుండా వీళ్ళ దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి వెళ్తూ ఈ కుట్టి సైతానులు అంటాం. ఏంటి ఆ సైతానులు?
కోపం, గర్వం. గర్వం చిన్న సైతం కాదండి, చాలా పెద్ద సైతం. అది లేవెత్తనంట, సముద్రంలో ఉండే అన్నిటి దానికి రాజు అంట అది. You see ఆ ఆ సర్పము, అదే సమయంలో you see ఇంకా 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 వ్యభిచారము, పోర్నోగ్రఫీ, తాగుబోతుతనము, తిండిబోతుతనము. తిండిబోతుతనం పాపమా? అవును, దేవుని వాక్యం తెలియజేస్తుంది, తిండిబోతుతనము పాపము. గట్టిని it's a sin. మనం అనుకుంటాం నేనేం పెద్ద పాపం చేయట్లే, ఎవరిని చంపట్లే, ఎవరిని కొడతలే, తింటనే కూర్చుంటున్నా. That is a sin. That is a demon behind it. Be careful. You think it is comfort? No. ఆపు చూద్దాం. What is the difference between a drug addict and you? Drugs తీసుకున్నాడు, డ్రగ్స్ వస్తా ఆపలేడు, తినే తిండిపోతున్నాం కదా. మామూలు తింటాం తప్పని చెప్తలేదండి, మంచిగా తినండి, మంచి ఆహారం తినండి, healthy food, what is needed eat, be strong. కానీ ఎప్పుడు చూసినా తింటనే ఉంటారు, ఎప్పుడు చూసినా తిండి పాపం అది. ఎట్లయితే ఒక డ్రగ్ అడిక్ట్ డ్రగ్స్ ఆపలేడో, ఈ తిండిపోతు తిండి ఆపలేడు. అది కూడా సైతాన్ అనే దేవుడు నాకు తెలియజేస్తుంది. But then you have to understand, ఈ గర్జించే సింహం వాడు అనుచరుడు, వీళ్ళు తరుముతారంట, వీడు తరుముతాడంట, వారి నోట్లలో కాస్తాడంట. ఈరోజు చాలామంది అలాగా పడిపోయిన వారుగా, ఓడిపోయిన వారుగా, చేతకాని వారుగా, బంధించబడిన వారు ఉన్నారు. కానీ దేవుని వాక్యం తెలియజేస్తుంది, యేసు ప్రభు చెప్తున్నాడు, తండ్రిని అడగాలంట, కీడు నుండి మమ్మల్ని తప్పించు. తలుపు తెరపడింది, మీరు లోపలికి వెళ్తున్నారు, మీకు కావాల్సింది దేవుడు ఇచ్చాడు. కానీ వెళ్ళేటప్పుడు గర్జించే సింహం తిరుగుతున్నాడు, ఎలా మిమ్మల్ని ట్రాప్ చేద్దామండి? మీరు అడగాలంట దేవుణ్ణి, కీడు నుండి మమ్మల్ని తప్పించు, డెలివర్ అస్ ఫ్రమ్ ఈవిల్. రెండో కీడును చూస్తే వికెడ్ పీపుల్, అన్రీజనబుల్ పీపుల్. ఎక్కడ తెసలోనికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుదామండి.
తుదకు సహోదరులారా, మీలో జరుగుతున్న ప్రకారము ప్రభువు వాక్యము శీఘ్రముగా వ్యాపించి మహిమపరచబడు నిమిత్తమును, మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడు నిమిత్తమును,
ఏంటంట? That we may be delivered from unreasonable and wicked men. మూర్ఖులైన దుష్ట మనుషుల చేతుల్లో నుండి తప్పించబడాలి, తప్పించబడాలి.
దుష్ట మనుషుల చేతిలో నుండి
దాని కొరకు మీరేం చేయాలి?
ప్రార్థించుడి.
ప్రార్థన చేయండి. చూసి అపవాది ఎప్పుడు పొంచున్నాడండి మనల్ని నాశనం చేస్తానికి. అపవాది మాత్రమే కాదు, నేను ఇందాక అన్నాను అన్ని కీడు అపవాది తెచ్చేదే కాదు. కొంతమంది ఈ దుష్ట మనుషులు ఉంటారు. బైబిల్లో తెలియజేయబడుతుంది, మరలా రాస్తారు, కపట సహోదరులు. కపట శత్రువులు కాదు, సహోదరులు అంట. మనోలే అంట, కపటమైన వారంట. యేసు ప్రభుని వేధించింది రోమీయులు కాదు, పరిసయ్యులు శాస్త్రులే. అంటే ఎవరు? సహోదరులే. ఇంకో మాటలు చెప్పాలంటే అదే వంశం, అదే జాతి, అందరూ అబ్రహాము సంతానమే.
You see, ఈరోజు కూడా you see కపట సహోదరులు, దుష్ట మనుషులు, unreasonable, no reason, no validation. మొహం తెలుసా, పేరు తెలుసా, బ్రతుకు తెలుసా, జీవితం తెలుసా, ఏమైనా సంబంధం ఉందా? ఏమి లేదు. మరి ఎందుకు వేధిస్తున్నావు? టైంపాస్, దెయ్యం ద్వారా మోటివేట్ చేయబడి. ఈరోజు కపట సహోదరులు ఎప్పుడు ఉంటారండి. అదే సమయంలో this wicked and unreasonable people will be there. మీ జీవితంలో కానీ నాకు అలాంటి వారు ఎవరూ లేరంటే నువ్వు తలుపు వేసుకుని ఇంట్లో సోమరిలా పడుకుని ఉన్నావు అని అర్థం. జీవితంలో పైకొచ్చే ప్రతి ఒక్కరు, జీవితంలో పోరాడే ప్రతి ఒక్కరు, జీవితంలో సాధించే ప్రతి ఒక్కరికి ఎదుర్కోవాల్సింది ఇటువంటి వారు. ఎక్కడ కీడు వస్తే తప్పించు, కీడు జరిగినట్లయితే తప్పించు అని ప్రార్థన నేర్పించలే. కీడు నుండి తప్పించు. Deliver us from evil. Evil is for sure. కీడు ఎప్పటికి మన ముందు అపవాది తలుస్తూనే ఉన్నాడు. అపవాది కదా కపట సహోదరులు, ఈ మనుషులు దుష్ట మనుషులు సిద్ధంగా ఉన్నారు ఎప్పటికీ. మనం అడగాలంట, దేవా తప్పించు. మనుషులు మిమ్మల్ని మాట్లాడేటప్పుడు మీరేం చేస్తున్నారండి? మనుషులు మీ గురించి చెడ్డగా మాట్లాడేటప్పుడు మీరేం చేస్తున్నారండి? మనుషులు మిమ్మల్ని దూషించేటప్పుడు మీరేం చేస్తారు? మీకు సంబంధం లేని వారు మీ గురించి మాట్లాడేటప్పుడు ఏం చేస్తున్నారండి? ఈరోజు చాలామంది వారితో గొడవలు పెట్టుకుంటూ కూర్చుంటున్నారు. Stop doing that. ప్రార్థన చేయండి, తప్పించమని. ప్రార్థన సహాయం అడగండి, తప్పించమని. ప్రార్థన ద్వారా నోర్లు మూయించబడతాయి. సింహాల నోర్లే మూయించబడ్డాయి దానియేలు ప్రార్థన చేస్తే, దేవుడు ప్రార్థన జవాబిస్తే. ఈరోజు ప్రార్థన చేయట్లా, సింహాలతో పోరాడతాం చూస్తున్నారు. జాగ్రత్త, తినేస్తాయి. You have to pray, humble and pray. ఈ మాట గమనించాలండి. అపవాది ఎప్పుడు పొంచి ఉన్నాడు, ఎలాగా ఆయన బిడ్డల్ని, దేవుని బిడ్డల్ని నాశనం చేద్దామా అని. అనేక సార్లు దేవుడు తలుపు తెరిచేటప్పుడు మొదటగా అపవాది వాడి అనుచరులు, రెండోదిగా దుష్ట సహోదరు దుష్ట వ్యక్తుల కపట సహోదరులు, మూడోదిగా get ready to get surprised. మూడో కీడు ఏంటి తెలుసా? మూడో శత్రువు ఎవరు తెలుసా? అది ఇందాక చదివే రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయంలో ఏంటి? నీ శరీరం అంట. నీ శరీరమే నీకు కీడంట. నీ శరీరమే నీ శత్రువు అంట. నీ శరీరమే దేవుడు తెరిచిన తలుపులో ముందుకెళ్తావేమో కానీ నీకు ఆటంకాలు తీసుకొచ్చిందంట. ఎన్నిసార్లు చెప్తామండి మనమే, దేవా నా జీవితంలో నా జీవితంలో మేలు చేయంటే దేవుడు మేలు చేస్తున్నాడు, తలుపు తెయంటే తెరుస్తున్నాడు, ఏదో ఒక సంబంధాన్ని ఇస్తున్నాడు, ఏదో ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు, ఏదో ఒక తరుణాన్ని ఇస్తున్నాడు. But you are destroying it with with your own desires, self desires. నీ సొంత స్వార్థ ఆశలతో, సోమర్తనంతో. కొంతమంది చూడండి, ఈ సోమర్తనం సోమర్తనం ఎందులో మైండ్ చాలా ఆశపడుతుంది. పొద్దుట లేచి నేను ఇది చేయాలి, అద్దది చేయాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అది సజెషన్ ఇది పొద్దులే లగలేను, అలాం కొట్టే అబ్బా చూసుకోలే. సోమర్తనం దేనికి సంబంధించింది? శరీరానికి సంబంధించింది. Your body saying వెళ్ళొద్దు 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 వెళ్ళొద్దు. ఆలయానికి వెళ్దాం, ఆన్లైన్ చూసుకోతాం. కొంతమంది ఉద్యోగాలన్నీ వెళ్ళరు. ఇంకోటి ఏం చేస్తారు తెలుసా? సండే కదా, ఆఫ్ కదా, శుభ్రంగా పడుకోదాంలే, ఆ ఇప్పుడు అంత కష్టపడి వెళ్ళాలా, ఓ ఇప్పుడు అంత దేనికి దేనికి? శరీరం అంటుంది నేను లెగను, శరీరం అంటుంది నేను వెళ్ళను. అదే ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, ఓ పది వేల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను, వస్తావా ఈరోజు? ఓ ఇప్పుడు వరకు కూడా వస్తా. డబ్బు కొరకు శరీరం ఏదన్నా రెడీ, దేవుని కొరకు ఆ ఏ లాభం ఉందిలే. That is where you have to ask, దేవా ఈ కీడు నుండి తప్పించయ్యా. శరీరాన్ని ఒక వ్యక్తి జయిస్తేనే కానీ ఏది చేయలేడండి. ఈ లోకంలో ఎవరన్నా జయించవచ్చు, ఏదన్నా జయించవచ్చు, కానీ మొదట నీ శరీరాన్ని జయిస్తే మాత్రమే. That is why the world talks about self discipline, the world talks about counselling. No, దేవుడు చేస్తేనే కానీ జరగదు. నువ్వెంతనా చెయ్యి, ఒక లిమిట్ వరకే. దేవుడు చేస్తే మాత్రమే కార్యం జరుగుతుంది. అందుకని అపోస్తులైన పౌలు రాస్తాడు ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక ఏడు అధ్యాయము అనుకు చూడండి, అంత గొప్ప, he is the greatest apostle ever lived అంటారు. Great man of God, anointed. భాషలు వరంలో ఉన్నాయి, అన్ని భాషలు మాట్లాడుతున్నాడు, నానా భాషలు మాట్లాడుతున్నాడు, ఆత్మ వరంలో అన్ని కలిగి ఉన్నాడు. ఇంకా మనం చూస్తున్నాము, he he's a healer, he's he's got everything to do. ఒక్క మాటతో దెయ్యాన్ని అవుట్ అంటే వెళ్ళిపోతుంది దెయ్యం. దెయ్యాన్ని ఒక్క మాటతో వెళ్ళగొట్టగలుగుతాడు, కానీ ఈ శరీరాన్ని ఒక్క మాటతో జయించలేము. ఎందుకంటే ఆయన రాసిన ఈ మాటలు ఒకసారి చదవండి. ఏడో అధ్యాయం పద్దెనిమిది వచనం చదువుదాం ఒకసారి.
నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియో నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలెనన్న కోరిక నాకు కలుగుతున్నది గాని దానిని చేయుట నాకు కలుగటలేదు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. నేను కోరని దానిని చేసినడలా దానిని చేయునది నా యందు నివసించు పాపమే గాని ఇకను నేను కాదు.
మనం చూస్తున్నామండి, ఆయన అంటున్నాడు, ఇంత గొప్ప విశ్వాసి అంటున్నాడు, ఇంత గొప్ప అపోస్తులు రాస్తున్నాడు, నేను ఏం చేయని ఉద్దేశించదలుచుకున్నానో అది చేయలేకపోతున్నాను, ఏది చేయకూడదు అనుకుంటున్నానో అదే చేస్తున్నాను. ఎవరన్నా పౌలు కన్నా గొప్ప వాళ్ళు ఇక్కడ ఉన్నారా? కానీ అంత గొప్పవాడు అంటున్నాడు, నేను చేద్దాం అనుకున్నది చేయలేకపోతున్నాను, ఏది చేయకూడదు అనుకుంటున్నాను అదే చేస్తున్నాను, ఏది చేయకూడదు అనుకుంటున్నాను అదే చేస్తున్నాను, పొద్దుట లేసే పలానా పలానా చేయలేకపోతున్నాను. ఎందుకు చేయలేకపోతున్నాడంట? తన తన దేహంలో తను చెప్తున్నాడు ఏమని, ఇరవై నాలుగు వచ్చిన చదవండి ఒకసారి.
అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడును!
నేను ఎంత దౌర్భాగ్యుడనో. ఎవరు చెప్తున్నారు ఇది? ఎవరి గురించి చెప్పుకుంటున్నాడు? అపోస్తులైన పౌలు గురించి అండి. ఆయన అంటున్నాడు, నేను ఎంత దౌర్భాగ్యుడనని, wretched man that I am.
ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును?
దేని దగ్గర నుండి అంట? ఈ శరీరం నుండి నన్ను ఎవరు విడిపిస్తారు?
ఈ శరీర క్రియల నుండి నన్ను ఎవరు విడిపిస్తారు? ఈ పాపపు శరీర క్రియల నుండి నన్ను ఎవరు విడిపిస్తారు? ఈ సోమరి శరీర క్రియల నుండి నన్ను ఎవరు విడిపిస్తారు? ఈ స్వార్థపు శరీర క్రియల నుండి నన్ను ఎవరు విడిపిస్తారు? ఎప్పుడు చూసినా ఏం తింటానా ఈ శరీరమే, ఏం తాగుతానా ఈ శరీరమే, ఏం ధరించుకుంటానా ఈ శరీరమే. ఆత్మ లాట్ ఓరక పడుండు, ప్రార్థన లేదు, వాక్యం లేదు, దేవుని సన్నిధి లేదు, ఆరాధన లేదు, దేవుడే లేడు. ఏమవుతుంది? ఇక్కడ అపోస్తలుడైన పౌలు రాస్తూ అంతటితో ముగిసలేదన్న. మీరు చూస్తే ఏడు ఎనిమిది పత్రికలు మనకి అధ్యాయం అధ్యాయం అని ఉంది, కానీ ఆ రెండు కలిపితే ఒకే పత్రిక అది. కానీ ఎక్కువైందని దాన్ని స్ప్లిట్ చేసి రెండు చేసి రెండు సెక్షన్స్కే చూపిస్తున్నారు. అంత చెప్పిన ఆయన ఎవరు నన్ను విడిపిస్తారన్న తర్వాత ఎనిమిదో అధ్యాయం ఒకటి వచ్చిన కంటిన్యూ చేద్దాం నెక్స్ట్.
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి
కాబట్టి there four he's continuing, దేని గురించి? ఎవరు విడిపిస్తారు అని చెప్తూ, కాబట్టి
ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి
ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు.
ఏ శిక్షా విధియు లేదు.
ఈ మాట గమనించాలండి. How how can you explain this అనుకుని చూద్దాము. నువ్వు ఒక మనిషివి, నీలో ఆత్మ ఉంది, నీవు నీ అంతటా నిలబడతాము, ఈ శరీరము బలం కలిగి ఉంది, ఈ ఆత్మను సప్రెస్ చేస్తుంది. కానీ ఇక్కడ నెక్స్ట్ ఏం చెప్తున్నాడు తెలుసా? ఇదే మనిషి క్రీస్తు యేసునందు, ఎందుకంటే ఆయన వివరిస్తున్నాడు, మనం దేవుని దేహంలో భాగములే ఉన్నామంట, యేసు శరీరంలో భాగములుగా ఉన్నామంట. అదే మనిషిని తీసి యేసు శరీరంలో పెట్టామనుకో, అధికారం ఎవరిది వచ్చింది? యేసు ప్రభుది. ఆయనలో ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదంట. ఇంకో మాటలో చెప్పాలంటే your body is under control. దేవుని ఆత్మ ద్వారంగా తప్ప ఏ ఒక్క మనిషికి జయం ఉండదండి శరీర క్రియల పైన. దేవుని ఆత్మ ద్వారంగా మాత్రమే ఒక మనిషి జయకరమైన జీవితాన్ని జీవిస్తాడు. ఎక్కడ నెక్స్ట్ చదువుదామండి. క్రీస్తు యేసునందు ఉన్నారు ఏ శిక్షా విధి లేదు.
క్రీస్తు
నెక్స్ట్
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నిమి- నియమము నుండి నన్ను విడిపించెను.
the law of the spirit. It is the law, it is not sending you, it is the law. నియమము, నియమం ప్రకారం బ్రతకాలి. నియమం ప్రకారం బ్రతుకుతే, ఆత్మ నియమం ప్రకారం బ్రతుకుతే ఏమవుతుందంట?
పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
పాప మరణ నియమముల నుండి మనల్ని విడిపిస్తుంది. అంటే ఈ ఈక్వేషన్ ఫాలో చేయి, ఈ ఈక్వేషన్ న్యూట్రల్ అయిపోతుంది. ఈ ఈక్వేషన్ ఫాలో చేయి, ఈ పాయిజన్ డైల్యూట్ అయిపోతుంది. You need the spirit's law. పరిశుద్ధాత్మ నియమం ద్వారా నడిపించబడాలంట, జీవించాలంట. దేవుడు అనేక సార్లు తప్పు తలుపులు తెరిచినప్పుడు మొదటగా ఈ మూడు శత్రువులు, మూడు కీడు. ఒకటి సాతాను వాడు అనుచరులు, రెండు దుష్ట కపట సహోదరులు, దుష్ట వ్యక్తులు, మూడు నీ సొంత శరీరం, నీ జీవితంలో నేను ముందుకెళ్ళకుండా చేసేది. వీటి నుండి జయం రావాలంటే ఏం చేయాలంటే మొదటగా నువ్వు కేక వేయాలి.
నువ్వు కేక వేయాలి, దేవునికి మొరపెట్టాలి, కేక వేయాలి. గుడ్డి బర్తిమయి గురించి వాక్యంలో చూస్తాం. యేసు ప్రభు వెళ్తున్నాడంటే కేక వేస్తున్నాడు. యేసు ప్రభు తెలుసు అక్కడ గుడ్డి వ్యక్తి ఉన్నాడు, స్వస్థత పొందబోతున్నాడు, ఈరోజు స్వస్థపరచాలని. యేసు ప్రభుకి తెలుసు ఇక్కడ గుడ్డి గుడ్డి వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు బర్తమై, ఆయన తరము విలువైనది. He he something designated family, valuable family. కానీ అడుక్కుంటున్నాడు, అన్ గుడ్డితనంలో ఉన్నాడు. తన చేసిన తప్పు కాదు, గుడ్డితనంలో ఉన్నాడు. కానీ ఆ వ్యక్తిని స్వస్థపరచడానికి యేసు ప్రభు ఆ మార్గంలో, యెరికో మార్గంలో దాటిపోతున్నాడంట. కానీ గుడ్డి బర్తమయి ఏం చేశాడు తెలుసా? దావీదు కుమారుడా నన్ను కరుణించు, have mercy, నన్ను స్వస్థపరచు అని కేకేలా. ఈరోజు మన ప్రార్థన, దేవా నన్ను స్వస్థపరచు, నో నో నో, కరుణించు. ఆయన కరుణ చూపిస్తే నీకేం కావాలో అయిపోతుంది. If you can stop God, you will get what you receive. ఆయన కరుణను వేడుకోవాలి. క్రై ఫర్ మర్సీ, దేవా నన్ను కరుణించు ప్రభువా. రెండోదిగా మనకు కావాల్సింది హృదయపూర్వకమైన ప్రార్థన. హృదయంలో నుండి రావాలి ప్రార్థన. మీకు అనిపించాలి ప్రార్థన. ఇందాకంతా మీరు విన్నదే. మీ హృదయంలో ఉండే ప్రార్థన, మనస్ఫూర్తిగా ప్రార్థన. ఎక్కడ ఈ ఈ ఒక్క వచనం చదువుతున్నారు, మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఒకటి.
మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి,
ఆ మనం చూస్తున్నాము, మమ్మల్ని శోధనలోకి తేక కీడు నుండి తప్పించు, శోధనలోకి తేక కీడు నుండి మమ్మల్ని తప్పించు.
కీడు నుండి మమ్మల్ని తప్పించుము.
యేసు ప్రభు నేర్పించిన ప్రార్థన, మమ్మల్ని శోధనలోకి తేక కీడు నుండి తప్పించు. నీవు కానీ ప్రార్థన చేయకపోతే అందులోకి పడతావంట. ఈ మాట అర్థమైందా? నీవు ప్రార్థన చేయకపోతే అందులోకి పడతావు. నాకు శోధన వచ్చింది అనే కంప్లైంట్ వచ్చిందంటే నువ్వు ప్రార్థన చేయలేదు, రిపోర్ట్ అది. నాకు శోధన వచ్చింది, నాకు కీడు జరిగింది అంటే నువ్వు ప్రార్థన చేయలేదు. ఈ మాట చూడండి, watch and pray lest you enter into temptation. Next చదవండి.
ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పెను.
ఏంటంట?
ఆత్మ సిద్ధమే గాని
ఆత్మ సిద్ధమే, శరీరము బలహీనము.
బలహీనము.
ఎప్పుడు నీ శరీరం అడ్డుపడుతుంది, శరీరం నిద్ర అంటది. ఆ రాత్రి కూడా ప్రభురాత్రి ఆ భోజనం అయిన తర్వాత ఆ గెత్సెమనే తోటలో ప్రార్థన చేయండి అయ్యా, ప్రార్థన చేయండి అయ్యా, ప్రార్థన చేయండి అయ్యా పడుకుంటారంట. కునికి నిద్రించారంట. ఈరోజు ఎందరో ప్రార్థన చేయకుండా కునికి నిద్రించి వారు ఉన్నారండి. దేవుని వాక్యంలో చూస్తానండి, అపవాది వాడు తంత్రగాడు, వాడు మోసగాడు, వాడు కుట్రలు పంటూనే ఉన్నాడు. నీవు ప్రార్థన చేస్తేనే కానీ దేవుడు నిన్ను తప్పించాడు. జ్ఞాపకం చేసుకో, నువ్వు ప్రార్థన చేయాలి, దేవుడు తప్పించచ్చు కదా. నీ ప్రార్థన నీవు ఆయన చేతిలో సమర్పించుకుంటావు. నీ ప్రార్థన నీవు ఆయన చేతుల్లోకి అప్పగించుకుంటావు. నీ ప్రార్థన చెప్తాం, ప్రభా నేను కాదు, నన్ను నేను నీ చేతుల్లోకి, I surrender, I surrender.
నువ్వు సమర్పించుకుంటే దేవుడు నీ జీవితంలో ఏదైనా చేసి చూపిస్తాడండి. నువ్వు సమర్పించుకుంటే నీ జీవితంలో ఎంత గొప్ప కార్యాన్ని దేవుడు చేసి చూపిస్తాడు. ఈరోజు we have to remember one thing, pray, receive, have it. దేవుని వాటిలో చూస్తాడండి. మూడోది, మన జీవితంలో జయం కలగాలంటే ఒకటి తగ్గింపు హృదయంతో కేక, రెండోది హృదయపూర్వకమైన ప్రార్థన, మూడోది స్తుతి. స్తుతి ఆరాధన ఎంతో బలమైందండి. స్తుతి ఆరాధన ఎంతో ఘనమైందండి. స్తుతి ఆరాధన ద్వారా గొప్ప కార్యం జరుగుతాయి. స్తుతి ఆరాధన ద్వారా మన వాటిలో చూస్తాము, యెహోషాపాతు శత్రు సమూహం అంతా పోరాడటానికి రాజులందరూ కలిసి వచ్చారంట. రాజులందరూ కలిసి వస్తే వీరు కొండపైకి ఎక్కి కీర్తనకారులు, ఇంకా మాట చెప్ప గానాలు చేసేవారు, పాటలు పాడేవారు, వాద్యాలు వాయించేవారు, వీళ్ళందరూ చేరి కొండపైన స్తుతిస్తాం ప్రారంభించారంట, దేవుణ్ణి ఆరాధిస్తాం ప్రారంభించారంట. చూసేవాడికి ఎలాగ ఉంటుంది? కామెడీ లాగా ఉండదు. రాజులందరూ కలిసి ఆర్మీ మొత్తం ఫైటింగ్ వచ్చారు. వీళ్ళేమో కొండపైన నిలబడి సింగర్స్ అండ్ మ్యూజిషియన్స్ నిలబడ్డారంట. ఏంద్రా కామెడీ చేస్తున్నారా వీళ్ళు? లోక దృష్టిలో కామెడీగా కనబడచ్చు, కానీ ఆత్మరంగంలో అది అసలైన యుద్ధం. నువ్వు కత్తులు కటారాలు తీసుకుని వస్తున్నావు, కానీ నేను జీవం కలిగిన దేవుని నామాన్ని ధరించుకుని వస్తున్నా. You see the name of God, power, power. ఆయనను మహిమపరుస్తే చాలు నీ జీవితంలో కావాల్సిన జయాన్ని ఇచ్చే దేవుడు. నిజముగా మీ జీవితంలో ప్రతి విశ్వాసి దేవుని కీర్తించాలి, స్తుతించాలి, which is very important. ఎంతమంది కనీసం ఒక పది నిమిషాలు రోజు నేను దేవుణ్ణి స్తుతిస్తాను అన్నవారు అంటే చేతులు ఎత్తుతారా? Ten minutes make it a point. ఒక విశ్వాసి జీవితం ప్రతి క్షణం స్తుతించాలి, కానీ కనీసం ఒక పది నిమిషాలు ఉదయకాలమే దేవుని మనస్ఫూర్తిగా స్తుతించగలిగితే ఆ ఫీల్ వేరండి. It's not just the feel, the the day is different. ఎందుకంటే నీ ముందుగా దేవుడు వెళ్తాడంట, నీ ముందుగా జయాన్ని ఇస్తాడంట, నీ ముందుగా అన్ని సిద్ధపరిచి done, it is yours, conquer. ఈరోజు వెళ్ళే ఉద్యోగంలో నీదే పో, వ్యాపారంలో నీదే పో, నీ ముందుగా నేను వెళ్ళాను పో. ఎందుకంటే నీవు ఆయన మహిమపరుస్తాం, ఆయన నీ కొరకు సమస్తము సిద్ధపరుస్తాం. నీ చేతి పనిని ఆశీర్వదించాలని నువ్వు ఆశపడుతున్నావు దేవుడు, కానీ నువ్వు మొదట ఆయన స్తుతించు, మహిమపరచు. దేవుని వాటిలో చూస్తానండి, కీర్తన పద్దెనిమిది ఒకటి నుండి మూడు.
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
ఆ ఆ ఆ ఆ ఆ
యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును.
ఏంటంట? ఆయనను చక్కగా పొగుడుతూ, ఆయన నామాల్ని ఘనపరుస్తూ, ఆయన నామాల్ని వివరిస్తూ, ఆయనని కీర్తనీయుడైన యెహోవాని నేను
మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతుల నుండి నన్ను రక్షించును,
ఇంగ్లీష్లో అయితే యాజ్ I praise అని ఉంది ఒక ట్రాన్స్లేషన్. నేను ఆయన్ని కీర్తిస్తూ మహిమపరుస్తూ ఉంటే ఆయన నా శత్రు చేతుల్లో నుండి నన్ను విడిపించును.
విడిపించును.
As you praise, you bring your victory. మిమ్మల్ని అడుగుతున్నాను, are you praising God for the things that he has done? మీ జీవితంలో దేవుడు ఏదైనా కార్యం చేశాడా? చేతులు ఎత్తారా? ఎత్తనోళ్ళు ఉన్నారా? మీరు సజీవులంలో ఉన్నారంటే ఆయన చేసే కార్యం, లేకపోతే ఎప్పుడో చేసిన పనికి మాలిన పాపాలకి చచ్చి ఊరుకోవాల్సిన వాళ్ళు. మీరు సజీవులకులు ఉన్నారంటేనే దేవుడు ఇంకా మీ కృప చూపిస్తూ ఆయన కార్యాన్ని జరిగిస్తూ ఉన్నాడు. మీరు ఇంకా బాగుపడాలని ఈ రోజుకి ఇక్కడికి వచ్చారంటే ఈ వాక్యం వెంటనే దేవుడు చెప్తాడు, నేను నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాను, ఇంకా నీ జీవితంలో కార్యం జరిగించాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే దేవుడు మనల్ని మార్చాలని ఆశపడుతున్నాడు. ఎక్కడ అలాగే మన చేతులు పైకి ఎత్తి అలాగే నిలబడదాం, లేకపోతే కమ్ let stand. అలాగే నిలబడి, దేవా నీలాంటి దేవుడు ఎవరున్నారయ్యా, నీలాంటి దేవుడు ఎవరున్నారు ప్రభు? ఎక్కడ ఆయన స్తుతించండి, మహిమపరచండి చూద్దాం. ఎక్కడ ఈ స్థలమంతా, ఈ ఆవరణమంతా స్తుతితో నింపుదామా? ఒక్కసారి నోరు తెరవండి, నోరు తెరవండి, నోరు తెరవండి. బాకా ఎత్తు, బోర ఊదు. Lord, you are faithful. Your love is so eternal, Lord. ప్రేమించు దేవా, నీకు వందనములయ్యా. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నా దేవా, విడువక ఎడబాయక నిత్యము నీ తోడుండాలని మాట ఇచ్చిన దేవా, నీలాంటి దేవుడు ఎవరున్నారయ్యా? మా జీవితంలో ఎన్ని ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన దేవుడివి, ఎంత కీడు నుండి తప్పించిన దేవుడివి. ఏంటి మీ జీవితంలో దేవుడు చేసిన కార్యాలు ఏంటి మీకు జ్ఞాపకం ఉన్నది చెప్పండి. ఎన్ని మీ జీవితంలో చేత కాదు, ఇంకా అవ్వదు, ఇంకా జరగదన్నది దేవుడు జరిగించి చూపించాడు, చేసి చూపించాడు. Tell him thank you, thank you, thank you, thank you. సర్వోన్నతుడైన దేవా, సర్వ సృష్టికర్త అయిన దేవా, పరమ తండ్రి యావే, నీ బిడ్డలుగా we call to you. అబ్బా అని పిలుస్తున్నాము, తండ్రి అని పిలుస్తున్నాము. మా ఆధారము నీవే, మా ఆశ్రయం నువ్వే, మా కొండ మా కోట నీవే, మేము నమ్మి ఉన్న దేవుడు నీవే. నిన్ను బట్టే మాకు సమస్తం అనుగ్రహించబడుతుందయ్యా. నిన్ను బట్టే మాకు అన్ని మేలు కలుగుతుంది ప్రభా. నీ వాక్యము తెలియజేస్తున్న రీతిగా మంచిదంటూ మాకు కలుగుతుందంటే పరలోకమందున్న తండ్రి నీ దగ్గర నుండే నేను తెలియజేస్తుంది ప్రభా. Thank you, thank you, thank you, thank you. మేలు చేయటం ఎంతో ఆనందించదేవా, మా జీవితంలో మేలు జరిగించి పని పెట్టుకుంటున్నాం. మా అందరి జీవితంలో మేలు జరిగించి పని పెట్టుకుంటున్నాం. మా కుటుంబాల్లో మేలు జరిగించి ప్రభా. మా మేము ఎక్కడైతే నిల్చున్నామో మేము వెలుగుగా నిలబడాలి, మేము మేలు జరిగించాలి మా ద్వారంగా. మా ద్వారంగా నీ మేలు కనబరచబడాలయ్యా. మా గిన్నె నుండి పొరలాలయ్యా, నువ్వు మా తలను అంటాలి ప్రభా. Let the anointing overflow from our life, Lord Father. దేవా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని బలపరచు, ప్రతి ఒక్కరికి కావాల్సిన శక్తిని దయచేయి. ప్రతి ఒక్కరి జీవితంలో నీ ఆత్మ కార్యాన్ని జరిగించు. కీడు నుండి మమ్మల్ని అందరినీ తప్పించు అయ్యా, కీడు నుండి మమ్మల్ని తప్పించు ప్రభువా. అయ్యా, నువ్వు మమ్మల్ని ఆశీర్వదించేటప్పుడు ఎక్కడ మాలో గర్వం రానవద్దు. మా అనుదిన ఆహారం మాకు అనుగ్రహించేటప్పుడు ఎక్కడ స్వార్థపరులుగా మారనవద్దు. మా అనుదిన ఆహారం మాకు అనుగ్రహించేటప్పుడు ఎక్కడ జలసి మాలో రానవద్దు. మా అనుదిన ఆహారం నేడు మాకు నువ్వు దయచేసేటప్పుడు దేవా మాకు ఏం కావాలో నువ్వు తెలిసి తెలిసిన దేవుడు తండ్రి. అయ్యా తండ్రి, మాకు ఏం కావాలో నువ్వు ఎరిగిన దేవుడు. నువ్వు ఇచ్చేటప్పుడు అయ్యా తృప్తి కలిగిన జీవితంలో మాకు దయచేయి, కృతజ్ఞత కలిగిన జీవితంలో మాకు దయచేయి, స్తుతితో నింపబడిన జీవితంలో మాకు దయచేయి ప్రభువా. ఇతరులను చూసి అసూయపడే బుద్ధి మాకు ఉండనవద్దు ప్రభువా. మాకు కావాలంటే నువ్వు మాకు ఇస్తావయ్యా, ఎందుకంటే నువ్వు మమ్మల్ని ప్రేమించే తండ్రివి. ఏ ఒక్కరు అల్పులు కాదు నీ దృష్టిలో. దేవా, నువ్వు మాకు అనుగ్రహించేటప్పుడు ఎక్కడ ఏది దుర్వినియోగం చేయనవద్దు. నీ ఆశీర్వాదాలు ఎక్కడ వ్యర్థపరచనవద్దు. నీ దీవెనలు ఎక్కడ టేక్ it for granted ఉండనవద్దు. నువ్వు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప రక్షణ ఎక్కడ అజాగ్రత్తగా మమ్మల్ని అయ్యా ఈ రక్షణ తృణీకరించనవద్దు ప్రభా. ఈ నిబంధన కూడా జాగ్రత్తతో, భయముతో, కృతజ్ఞతతో ఈ నిబంధన జీవితాన్ని జీవిస్తానికి సాయం తెచ్చి దేవ శోధనలో రాకుండానట్లుగా ప్రార్థన చేసే జీవితం మాకు దయచే ప్రభా. శోధనలు అయ్యా, శోధకుడి నుండి మమ్మల్ని తప్పించయ్యా ప్రభా. ప్రతి కీడు నుండి తప్పించు. అపవాది ద్వారంగా కీడు, మనుషుల ద్వారంగా కీడు, మా శరీరం ద్వారంగా కీడు. అయ్యా నిన్ను దగ్గర నిన్ను మమ్మల్ని కలపకుండా ఆపే ప్రతి కీడు కార్యాలను లయపరచు ప్రభువా. నీతో కలిసి జీవించే జీవితం మాకు దయచేయ్యా. నీతో కలిసి బ్రతికే బ్రతుకు మాకు దయచేయ్యా. ఆనందకరమైన జీవితం, సంతృప్తి కలిగిన జీవితం, ప్రతి దినము నీతో ఎదిగే జీవితమును మాకు దయచేయి. ఈరోజు ఈ ఆరాధనలో పాల్పొందిన పొందిన ప్రతి ఒక్కరిని దీవించు, ఆశీర్వదించు ప్రభా. మరలా అడుగుతున్నాం, కీడు నుండి మమ్మల్ని తప్పించు. రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీయే ఉన్నాయి ప్రభా. నిన్ను స్తుతిస్తూ బ్రతికే బ్రతుకు మాకు అందరికీ దయచేయమని వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.